ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి గడిచిన సందేశములో దేవుని యొద్దకు ఎలా రావాలి అని మనం చూస్తూ, దేవుని యొద్దకు ప్రవర్తనను సరిదిద్దుకుంటూ ఏక మనస్సుతో హృదయమును పరిశుద్ధపరచుకోవడానికి రావాలి అని, రెండవది ఇష్టపూర్వకంగా ఎవరన్నా ఒక నాయకుని దగ్గరికి వెళ్తే, అంతెందుకు ఒక ఊరికి వెళ్తే, ఒక పార్కుకి వెళ్తే ఇష్టపడి వెళ్తాం. ఎందుకు? అక్కడ కొన్ని ఫొటోస్ దిగచ్చు, ఒక నాయకుని దగ్గరికి వెళ్తే కొన్ని విషయాలు అడగచ్చు అని వెళ్తాం. అలాగే దేవుని దగ్గరికి వస్తే ఆయనతో మాట్లాడచ్చు. ఆయనతో మాట్లాడడం అంటే ప్రార్థన. ఆయన మనతో మాట్లాడితే విందాం అంటే వాక్యం, ఆయన చెప్తే మనం విందాం అని అనుకోవడం, ఇది ఇష్టపడి జరగాల్సినటువంటి కార్యం. ఎవరో బలవంతంగా నెత్తిన ఒక బరువు పెట్టి ఇది నువ్వు మోయాల్సిందే అంటే మోయడం కాదు. ఇది నా బాధ్యత. నేను ఒక సంఘ సహవాసములో ఒక 100 మంది సభ్యులు కలిగిన చోటులో ఒక 10 మంది ప్రార్థనా పరులుగా ఉంటే అందులో నేను ప్రార్థించే వ్యక్తిగా, సంఘం అంతటి కొరకు ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాను అంటే అది నేను ఇష్టపడి బాధ్యతగా నా యొక్క కర్తవ్యముగా నేను నిర్వర్తించాలి అని ఒక ఆశ ఉండాలి. మిమ్మల్ని దేవుడు ఎందుకు అనుకున్నాడో తెలుసా? మీరు ఇంకొకరికి ప్రార్థనా పరులుగా తయారు చేస్తారని. ఒక ప్రార్థనా పరుడు ఒక ప్రసంగికుని కన్నా ఒక ప్రార్థనా పరుడు చాలా గొప్ప కార్యాలు చేస్తాడు. 100 ప్రసంగాలు చేయలేనటువంటి గొప్ప పని ఒక్క ప్రార్థన చేస్తుంది. ప్రార్థనకున్న శక్తి అంత గొప్పది. 100 ప్రసంగాలు అన్నాను నేను, అంతకన్నా ఎక్కువ అయిండు కూడా అయిండొచ్చు. 100 ప్రసంగాలు చేయలేని పని మార్చలేని వ్యక్తిని ఒక్క ప్రార్థన మారుస్తుంది. ఆ ప్రార్థన మీరు మీ తదనంతరం మీ బిడ్డలకు నేర్పిస్తూ, లేదా మీ తోడ ఎవరికో మీరు నేర్పిస్తూ ఒక ప్రార్థనా పరులుగా మీరు తయారు చేస్తే నాలాంటి సేవకులు అనేక మంది దేవుని సేవ చేయడానికి అది ఇష్టంతో రావాలి, కష్టంతో రాకూడదు. అది ఒక బాధ్యతగా రావాలి తప్ప భారంగా రాకూడదు.
ఆ బాధ్యతను మనం గుర్తించగలిగినప్పుడు దేవుడు నిండారులుగా దీవించేవాడుగా ఉన్నాడు. అందుకే మూడోది మనం చూసాం, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయనను మాత్రమే ప్రేమించాలి, ఆయనకు మాత్రమే అధిక ప్రాధాన్యతనివ్వాలి. గుర్తుపెట్టుకోండి, ప్రార్థనను ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో వాళ్ళ ఇంట్లోనే ఒక విరోధమైనటువంటి భావన కలిగిన వ్యక్తులను లేపుతాడు అపవాది. మీ ఇంట్లోనే బాగా సాపీగా వెళ్ళిపోతున్న మీ సంసారంలో మీ ఇంట్లో ఒక తిరుగుబాటుదనంగా ఒక అన్నం లేపుతాడో, కొడుకును తోడబుట్టిన తమ్ముని లేపుతాడో, అమ్మను లేపుతాడో, నాన్నను లేపుతాడో, అత్తను కోడలు ఎవరో తెలియదు, ఎవరో ఒకరు తిరుగుబాటుదారులు తయారవుతారు. ఇది ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తే కలిగేటటువంటి కార్యం. కాబట్టి దాన్ని ఎప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు. అందుకే ఈ సమయంలో మనం ధ్యానం చేయబోతున్న అంశభాగం, దేవుని యొద్దకు వస్తే ఏమి మేలులు కలుగుతాయి? దేవుని యొద్దకు వస్తే ఏం మేళ్ళు కలుగుతాయి? ఎలాంటి మేళ్ళు కలుగుతాయి? రండి మొదటి విషయాన్ని చూద్దాం. హోషేయ గ్రంథం 6వ అధ్యాయము 747వ పేజీలో, హోషేయ గ్రంథము 747వ పేజీలో 6వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుదాం.
మనము యెహోవా యొద్దకు మరలుదము రండి,
మనము యెహోవా యొద్దకు మరలుదము రండి,
ఆయన మనలను చీల్చివేసెను,
ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును,
ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను,
ఆయన మనలను కొట్టెను.
ఆయనే మనలను బాగు చేయును.
ఎంత బాగున్నాయి ఈ మాటలు చూడండి. దేవుడు 6వ అధ్యాయం మొదటి వచనాన్ని హోషేయ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు దేవుని యొద్దకు మరలుదుము రండి. ఎందుకు మరలాలి? ఆయన మనలను చీల్చివేసెను, ఆయన మనలను స్వస్థపరుస్తాడు, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను, యోబు గ్రంథంలో అంటాడు ప్రియులారా, ఆయనే గాయము చేయును, ఆయనే గాయమును కట్టును. దేవునికున్న స్వభావం ఏంటంటే, ఉదాహరణకు ఒక తల్లి స్వభావాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక తల్లి కోపం వచ్చినప్పుడు తన బిడ్డను లాగి కొడుతుంది. కొట్టింది కదా అని బజార్లో పెట్టదు, ఇంకా మరలా వాడి ఆకలిని గుర్తించి దగ్గరకు తీసుకుంటుంది, మళ్ళీ అన్నం పెడుతుంది. ఎందుకు కొట్టానో కూడా చెప్తుంది. చూడరా, ఇంకోసారి నాకు కోపం తెప్పించుకాకు, నేను ఎందుకు కొట్టాను తెలుసా, నువ్వు బాగా చదవాలని కొట్టాను రా అంటుంది. అప్పుడు వాడు సరేలే మమ్మీ అని తింటాడు. అంటే ఎందుకు కొట్టిందో తల్లి చెప్తుంది, మళ్ళీ అన్నం పెడుతుంది. ఎందుకు గద్దిస్తాడో సేవకుడు చెప్తాడు, మరలా వాక్యం చెప్తాడు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే బిడ్డకు తల్లి నచ్చుతాడు, కానీ గద్దించిన సేవకుడు మాత్రం ఏమండి, నచ్చడు, నచ్చడు. కానీ దేవుడు అంటున్నాడు, దేవుని యొద్దకు వస్తే స్వస్థపరిచి బాగు చేయును. ఆ రెండు లైన్ రాసుకోండి. మొదటిది ఆయన చీల్చివేయును, స్వస్థపరచును. రెండవది కొట్టును, బాగు చేయును. ఆ రెండు లైన్లు మనం చూసుకుంటే దేవుని యొద్దకు మనం వచ్చాము అని అంటే మనలను స్వస్థపరిచి బాగు చేసే దేవుడు. అవును ప్రియులారా, ఇప్పుడు మీరు అడగచ్చు, మాకేం వ్యాధి ఉంది బాగు చేయడానికి? మేము ఆరోగ్యవంతులమే, మాకు ఏ జబ్బు లేదంటారా? ఒక్కసారి యెషయా గ్రంథకర్తను అడుగుదాం. యెషయా గ్రంథము 1వ అధ్యాయము. మనకి ఏ జబ్బు లేదని మనం అనుకుంటే మనల్ని మనము మోసం చేసుకున్న వాళ్ళం అవుతాం కదండి. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనాన్ని 6వ వచనాన్ని చూద్దాం. 5, 6 వచనాలు చూద్దాం.
నిత్యము తిరుగుబాటు చేయుచు,
నిత్యము తిరుగుబాటు చేయుచు
మీరేల ఇంకను కొట్టబడుదురు?
మీరేల ఇంకను కొట్టబడుదురు?
ప్రతివాడు
చూసారా, ప్రతి వాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు.
నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు. ప్రతివాని గుండె బలహీనమాయెను.
ప్రతి వాని గుండె బలహీనమయ్యను.
అరకాలు మొదలుకొను తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు.
అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు.
ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు.
ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. చాలు ప్రియులారా, ఏంటట ప్రతి వాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు అన్నాడు. ఏ వ్యాధి? పాపం అనే వ్యాధి ప్రియులారా. అందుకే దేవుని యొద్దకు మనం వస్తే ఈ పాపం అనే వ్యాధి ఉన్నప్పుడు ఆయన కొట్టి గాయపరిచి మనలను స్వస్థపరిచేవాడుగా ఉన్నాడు. ఒకసారి నేను ఒక వ్యక్తిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాను. తనకు ఒక చిన్న డిసీజ్ వచ్చి ఒక గాయమైంది. అంటే దెబ్బ తగిలింది కాదు, శరీరంలోనే ఒక పుండు పుట్టింది. ఆ పుండు విషయమై వైద్యుల దగ్గరికి వెళ్ళాం. ఆ వైద్యుడు ఏం చేశాడు అంటే, ఇప్పుడు లేడు ఆయన, చనిపోయాడు ఆ వైద్యుడు. ఆయన ఏం చేశాడంటే, ఏ పుండు అయితే ఇతనికి పుట్టింది దేహంలో అని చెప్పేసి తీసుకుని వెళ్ళానో ఆ పుండును ఇంకా పెద్ద చేశాడు ఆయన. ఆ యొక్క పుండును ఇంకా పెద్ద చేశాడు. అంత చిన్నగా ఉంటే దాన్ని కత్తి చేత కోసి దాన్ని ఇంకొంత వెడల్పు చేశాడు.
నేనన్నాను, ఏంటి సార్ అతనికేమో అక్కడ మాత్రమే ఉంది పుండు, మీరు ఆ చుట్టూ కూడా గాయం చేశారేంటి అని అడిగాను. ఆయన అన్నాడు, ఈ చుట్టూ కూడా ఇది అల్లుకుంటుంది, నేను ఇప్పుడు గాయం చేస్తున్నప్పుడు ఆ వ్యాప్తి చెందేటటువంటి చీము చెడు అంతా కూడా ఇప్పుడే బయటకు వచ్చేస్తాయి. నేను వేసే మందు ద్వారా అది విస్తరించుకోకుండా బాగవుతుంది అని అన్నాడు. అంటే నేను ఇక్కడ ఏం జ్ఞాపకం చేస్తున్నాను అంటే, ఒక వైద్యుడు గాయము ఇంకా వ్యాప్తి చెందకుండా ముందే గాయాన్ని ఇంకా వెడల్పు చేసి మందు వేస్తే, సృష్టికర్త అయిన దేవుడు ప్రియులారా నిన్ను గద్దించకుండా, కొట్టకుండా, అంటే హెచ్చరికలు చేయకోకుండా, మందలించుకోకుండా నీలో ఉన్న పాపము బయటకు వచ్చే అవకాశము లేదు. అందుకే దేవుని యొద్దకు వస్తే ఆయన స్వస్థపరచడం మాత్రమే కాదు, రెండవది బాగు చేసేవాడుగా ఉన్నాడు. బాగు చేస్తాడు ప్రియులారా. ఈరోజు చాలా కుటుంబాలు బాగులేవు. ఇదిగో నేను జ్ఞాపకం చేస్తున్నాను, నీ కుటుంబం బాగలేదా? కట్టుకోవడానికి సూత్రం ఏదైనా ఉంది అంటే ప్రార్థన, ప్రార్థన ప్రియులారా. మా జీవితంలో మేము ఎన్నో అలాంటి అనుభవాల గుండా వెళ్తూ ఉన్నాం, ఎందరో చెప్పిన సాక్ష్యాలు వింటూ ఉన్నాం. పాడైపోయిన మా కుటుంబాన్ని కట్టుకున్నది ప్రార్థనే. విరోధమైన భావాలతో వెళ్తున్న మా కుటుంబం నిలవబడింది ప్రార్థనే అని ఎందరో తల్లులు సాక్ష్యం ఇస్తూ ఉంటే, ప్రార్థనేనయ్యా మేం చేసింది, ఇంకేం చేయలేకపోయాం. నిత్యము ఆయన పాదాలు చెంత గోజాడం, ఉపవాసం ఉన్నాం, కన్నీళ్లు కార్చాం, అనేక దినాలు ఎదురు చూసాం, మేలు కలిగింది, మేలు కలిగింది. ప్రభునందు ప్రియులారా, ప్రసంగము చేయలేని పనులున్నాయేమో కానీ ప్రార్థన చేయలేని పని అంటూ ఏది కూడా లేదు. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని యొద్దకు వస్తే ఆయన స్వస్థపరిచి బాగు చేస్తాడు. రెండవది ఏం చేస్తాడో చూపిస్తాను మీకు. మత్తయి రాసిన సువార్త, ఇది మనకు బాగా కంఠస్థ వచ్చిన వాక్యమే. 11వ అధ్యాయము 28వ వచనం. దీన్ని బైబిల్ తీకోకుండానే మీరు చదవచ్చు. ప్రయాసపడి, 11వ అధ్యాయం 28వ వచనం,
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
చాలు ప్రియులారా. రెండవది యేసు ప్రభుల వారి ఆహ్వానం ఇది. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఏం చేస్తావు ప్రభు అని యొద్దకు వస్తే నేను స్వస్థపరుస్తాను, బాగు చేస్తానని గడిచిన మొదటి మాటలో చూసాం. రెండవది, ఆయన యొద్దకు వస్తే ఆయన ఏమిస్తాడట? విశ్రాంతి.
విశ్రాంతి. అవును ప్రియులారా, ఈరోజు చాలామంది పడుకుంటే నిద్రలు రావట్లా. పీడకలలు కాదు, వారు చేసిన పాపాలు వెంటాడేవి కొందరైతే, చేసిన అప్పులు గుర్తుకొచ్చి కొంతమందికి నిద్ర రాక, తప్పులు గుర్తుకొచ్చి కొంతమంది నిద్ర రాక, పిల్లల భవిష్యత్తు గురించి నిద్ర రాక ఎరుగుతూ ఎదురు అనేక మంది బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, ఆయన యొద్దకు వస్తే ఆయన విశ్రాంతినిస్తాడట. అసలు విశ్రాంతి లేకుండా చేసేది ఏంటి? ఒకసారి మీరు చూడండి, యెషయా గ్రంథంలో ఆ మాటలు రాయబడి ఉన్నాయి. ఒక మనిషిని విశ్రాంతి లేకుండా చేసేది ఏంటి అని 14వ అధ్యాయానికి మనం వెళ్తే, యెషయా గ్రంథము 14వ అధ్యాయము 3-4 వచనాలు విశ్రాంతి లేకుండా చేసే విషయాలు అక్కడ ఉన్నాయి చూడండి.
నీ
3-4 వచనాలు కలిసి ఉన్నాయి.
బాధను, నీ ప్రయాసమును, నీ చేత చేయింపబడిన కఠిన దాస్యమును కొట్టివేసి యెహోవా నిన్ను విశ్రమింపజేయు దినమున
నీ బాధను, నీ ప్రయాసమును, నీ చేత చేయింపబడిన కఠిన దాస్యమును కొట్టివేసి యెహోవా నిన్ను విశ్రమింపజేయు దినమున నీవు బబులోను రాజును గూర్చి అపహాస్యపు గీతం ఎత్తి ఇలాగున చాలు.
నీవు బబులోను రాజును గూర్చి అపహాస్యపు గీతము ఎత్తి ఈలాగున పాడుదువు.
ఏంటట విశ్రమం లేకుండా చేసేదేంటి? మొదటిది నీ బాధను. నీ బాధను. అవును ప్రియులారా, మనస్సులో బాధ ఉంటే విశ్రాంతి దొరకదు. నిద్ర రమ్మన్నా రాదు. కడుపు నిండకపోయినా నిద్ర వస్తుంది, కానీ మనసులో బాధ ఉంటే నిద్ర రాదండి. చాలా ఆలోచనలు. ఈరోజు అనేక మంది ఆలోచించి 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 లేని అనారోగ్యాలను తెచ్చుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే విశ్రమం లేకుండా చేసేది మొదటిది బాధ, రెండవది ప్రయాస. ప్రయాస. ప్రభువు లేకోకుండా చాలా ప్రయాసపడుతూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోనండి, ప్రభువునందు నీ ప్రయాస వ్యర్థం కాదన్నాడు, కానీ దేవుడు నీవు సొంతంగా ప్రయాసపడుట వలన ఏ ఉపయోగము లేదు. బైబిల్ చెప్తుంది, ఒకని నిలవబెట్టుటయు ఒకని పడగొట్టుటయు దేవుని వశములో ఉన్నది. కాబట్టి నువ్వు ఏదైనా ప్రయాసపడుతున్నప్పుడు ముందు నీ ప్రయాసను, నీ భారాన్ని ఆయనకు చెప్పి చూడు. అప్పుడు ఆయన నీకు విశ్రాంతిని కలుగు చేసేవాడుగా ఉన్నాడు. అందుకే అంది, మొదటిది బాధ, రెండవది ప్రయాస, మూడవది కఠిన దాస్యమును కొట్టివేసి అన్నాడు. కఠిన దాస్యం ఇశ్రాయేలీయులు అనుభవించినది కఠిన దాస్యం. ఈరోజు ఇశ్రాయేలీయులు ఐగుప్తు అయినటువంటి ఫరో చేతి కింద కఠిన దాస్యము అనుభవించినట్లుగా ప్రార్థించేవారు సైతం అపవాది యొక్క పాపపు కబంధ హస్తాలలో చిక్కుకొని ఉన్నారు.
చిక్కుకొని ఉన్నారు. ఎంతమంది అండి సునాయాసంగా డబ్బులు వస్తున్నాయని పాపం చేస్తున్న వాళ్ళు, భర్తకు దూరమై పాపం చేసేవాళ్ళు, భార్యకు దూరంగా పాపం చేసేవాళ్ళు, ఓ విచ్చలవిడి పాపం. మొన్నటి దినాన మేము ఈ సుదూర ప్రాంతం దుబాయ్ పర్యటనకు వెళ్ళినప్పుడు కొన్ని ప్రదేశాల్లో మేము తెలుసుకున్న విషయం ఏంటంటే, పాపం చేయడానికి కూడా లైసెన్సులు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు బాంబే అనబడే నగరంలోనికి వెళ్తే కొన్ని ఏరియాస్ ఉన్నాయి, రెడ్ లైట్ ఏరియాస్ అని, పాపానికి నిలయాలు. అక్కడ పాపం చేయడానికి లైసెన్సులు, అంటే రహస్యంగా కళ్ళు కప్పి చేయాల్సిన అవసరం లే, స్వేచ్ఛాపూరితంగా పాపం చేయొచ్చు. ఇది వాళ్ళు అనుకోవచ్చు మేమేదో సంపాదించుకుంటున్నామని, తద్వారా చాలా భయంకరమైనటువంటి వ్యాధులు. అందుకే ఇక్కడ అన్నాడు, నేను ఎలాగ విశ్రాంతినిస్తానో తెలుసా? బాధ నుంచి, ప్రయాస నుంచి, కఠినమైన దాస్యము నుంచి నేను విశ్రాంతిని ఇస్తాను. ఎప్పుడు ప్రభువా? 91వ కీర్తన ఒక మాట చూద్దామా? 91వ కీర్తన మొదటి వచనాన్ని చూడండి, చదువుదాం మనం, అవసరం లేదు, మనకు కంఠస్థ వచ్చినదే. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఎవరి చాటున? మహోన్నతుని చాటున. అవును ప్రియులారా, మనకేదన్నా బాణం వచ్చి తగలాలి అని అంటే మన ముందు అది తగలకుండా అడ్డు పెట్టుకునే డాళ్ళు ఉంటాయి. అలాగ మన ముందున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు మన ముందు ఉంటే, ఆయన చాటున మనం ఉంటే గొప్ప విశ్రమం ప్రియులారా, గొప్ప విశ్రమము. అందుకే అక్కడ రాయబడిన మాట చూస్తే మహోన్నతుని చాటున నివసించు వాడే, ఇంకెవడు కాదు, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు వస్తే మీకు విశ్రాంతి. ఎలాగంటే విశ్రాంతి? బాధ నుంచి, ప్రయాస నుంచి, కఠిన దాస్యము నుంచి విశ్రాంతి. రెండవది సర్వశక్తుని నీడలో విశ్రాంతి. మూడవది ఎలాగ విశ్రాంతి కలుగుతుందో తెలుసా? అక్కడ యెషయా గ్రంథంలో ఒక మాట చూపిస్తాను, 32వ అధ్యాయము. యెషయా గ్రంథము 32వ అధ్యాయము ఒకసారి 17వ వచనాన్ని చూడండి. అక్కడ ఒక విశ్రమము కలిగే స్థలం ఉంది.
నీతి
విశ్రమము అనే పదము గురించి మాట్లాడుతున్నాను.
నీతి సమాధానమును కలుగచేయును.
నీతి సమాధానము కలుగు చేయును, నీతి వలన నిత్యమును నిమ్మలమును నిబ్బరము కలుగును.
నీతి వలన నిత్యమును నిమ్మలమును నిబ్బరమును కలుగును. అప్పుడు నా జనుల మిశ్రమ స్థలమునందున
అప్పుడు నా జనులు విశ్రమ స్థలమునందును ఆశ్రయ స్థానముల యందును సుఖకరమైన నివాసముల యందును.
ఆశ్రయ స్థానముల ఎందును సుఖకరమైన నివాసముల ఎందును నివసించెదరు.
దేనివల్ల?
మొదటిది బాధ వల్ల, ప్రయాస వల్ల, కఠిన దాసం వల్ల విశ్రమము. రెండవది సర్వశక్తుని నీడ వలన విశ్రమము. మూడవది నీతి వలన విశ్రమము. ఎప్పుడు కలుగుతుంది విశ్రాంతి? నీతిగా బ్రతికితే విశ్రాంతి. మీకు తెలుసా ప్రియులరా, తప్పు చేసేవాడికి ఎప్పుడూ ఏదో ఒక వైపున భయం ఉండనే ఉంటుందండి. తప్పు లేనివాడు, అప్పు లేనివాడు అంట చాలా ప్రశాంతంగా నిద్రపోతాడట. అందుకే దేవుని పిల్లలమైనటువంటి మనము అప్పు చేసినా తీర్చుకోవచ్చేమో, కానీ తప్పు చేసి తప్పించుకోవడం మాత్రం జరగదు. ఎందుకు అనంటే తప్పు అనేది పెనుముప్పు అన్నాడు ఒక భక్తుడు. అది చాలా పెనుముప్పు. అది మనిషిని పట్టి పతనం చేసేంత వరకు నిద్రపోదు. నేను అడిగినా ఒక సేవకుడు మాట్లాడుతూ నాతో అన్నాడు, నిజంగా చాలా బాధ భయం వేసింది ప్రియులారా. ఏంటి ఆ బాధ భయము అంటే, తప్పు చేసి మీ పిల్లలను చదివిస్తూ ఉంటే ఆ పిల్లలు చదివిన చదువు ప్రయోజనం కలగదు అంటున్నాడు. మీరు పాపం చేసి మీ బిడ్డలకు అన్నం పెడితే ఆ పాపమే గుర్తుకొస్తూ ఉంటుంది. వారు తినే ప్రతి మెతుకు మీద పాపమే ఉంటుంది. అందుకే పాపం చేయకుండా నీతితో, బైబిల్ కూడా చెప్పిన మాట అదే, నీతితో కలిగినటువంటిది కొంచెమైనా బహుశ్రేష్టం అన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనం పాపం చేసి మేము జల్సాగా బ్రతుకుతున్నాము అంటే ఆ బ్రతుకు బ్రతికే కాదండి, బ్రతుకు బ్రతికే కాదు. అందుకే దేవుడు అన్నాడు, ఆయన యొద్దకు వస్తే విశ్రమము కలుగుతుంది, ఆయన యొద్దకు వస్తే స్వస్థత కలుగుతుంది, ఆయన యొద్దకు వస్తే బాగు చేస్తాడు, ఆయన యొద్దకు వస్తే విశ్రమమును ఇస్తాడు. మూడవది, ఆయన యొద్దకు వస్తే ఏం చేస్తాడో ఆది కాండములో చూద్దాం. 45వ అధ్యాయానికి వద్దాం. ఆది కాండము 45వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చదువుదాం ప్రియులారా.
మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంటబెట్టుకుని నా యొద్దకు రండి.
మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంటబెట్టుకొని నా యొద్దకు రండి, ఐగుప్తు దేశమందలి మంచి వస్తువులను మీకు ఇచ్చెదను, ఈ దేశము యొక్క సారమును మీరు.
ఐగుప్తు దేశమందలి మంచి వస్తువులను మీకు ఇచ్చెదను. ఈ దేశం యొక్క సారమును
అది ప్రియులారా, యోసేపు అంటున్నాడు తన అన్నలతో, ఈ దేశానికి మీరు తండ్రిని వెంటబెట్టుకొని రండి, నా యొద్దకు మీరు వచ్చినట్లయితే కన్నా ఐగుప్తు దేశంలోని మంచి వస్తువులను మీకు ఇవ్వడమే కాకుండా ఈ దేశము యొక్క సారమును మీరు భుజించేటట్టుగా చేస్తాను అన్నాడు.
అనుభవించెదరు.
ప్రభునందు ప్రియులారా, యోసేపు దగ్గరకు వచ్చిన అన్నలే సారము భుజిస్తే సర్వాధికారి అయిన దేవుని దగ్గరికి మనం వస్తే సారవంతమైన పరలోకాన్ని మనకి ఇస్తాడు ప్రియులారా. సారవంతమైన పరలోకం. యోసేపు బహుశా 7 ఏళ్ల కరువులో అన్నలను పోషించవచ్చు, కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు యుగ యుగములు మనలను సారవంతమైన జీవితాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. సారము, ఇది మీరు జ్ఞాపకం చేసుకునండి. ఎలాగుంటుంది సారము? ఉదాహరణకు ఒక చెరుకు మిషన్లో చెరుకు పెట్టినప్పుడు ఆ మిషన్ రన్ అయ్యే కొద్దీ దానిలో ఉన్నటువంటి జ్యూస్ అంతా, చెరుకులో ఉన్న రసం అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ మిషన్ తిప్పేవాడు ఇంకా ఇంకా అది తిప్పి తిప్పి అది చెరుగ్గడను అట్ల మడిచి ఇట్ల మడిచి 4-5 సార్లు దాంట్లో పెట్టేస్తాడు. దేనికోసమయ్యా అన్ని పర్యాయములు అంటే దానిలో ఉన్న చివరి సారం బయటకు వచ్చేంత వరకు అతను దాన్ని పిండుతాడు. ఆ సారమే బలం. దేవుని యొద్దకు వస్తే సారం. అందుకే దేవుని ప్రియబిడ్డలముగా దేవుని సన్నిధానంలో దేవుని యొద్దకు రావాలి. సారము అనుభవించుటకు, సస్యశ్యామలమైన జీవితాన్ని అనుభవించుటకు ప్రభు చెంతకు మనం రావాలి. అది ప్రభు యొక్క కోరిక. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. యోహాను రాసిన సువార్త 7వ అధ్యాయము 37వ వచనాన్ని చూద్దాం. ఆయన యొద్దకు వస్తే ఏ మేలు కలుగుతుందో ఆ మాట చూసి ముగిద్దాం. 7వ అధ్యాయము 37వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున
ఆ పండుగలో మహాదినమైన అంత్య దినమున, ఆ మాట చూడండి, యేసు నిలచి ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
చాలు ప్రియులారా. నాలుగవది, దేవుని యొద్దకు వస్తే దప్పిక తీర్చబడుతుంది. ఏ దప్పిక? మనం ఇదివరకే చూసాం. యేసు ప్రభుల వారు శిలువమాను మీద ఉన్నప్పుడు ఆయన దప్పిక కొనినాడు, ఆయన దాహము కొని అడిగితే చేదు చెరకనిచ్చారు అని చూసాం. ఈరోజు లోకంలో చాలామంది దప్పిక ఏంటంటే అందరికన్నా బాగా సంపాదించాలి, అందరికన్నా గొప్ప స్థితికి వెళ్ళాలి అని. నో, నిజమైన దప్పిక ఏంటంటే ప్రభు యొక్క వాక్యాన్ని భుజించాలి, ఆయన శరీర రక్తములను పానీయము చేయాలన్న దప్పిక కలిగిన వాళ్ళను దేవుడు ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు ప్రియులారా. అందుకే ఆయన అన్నాడు, మహాపండుగ దినములో నిలబడి చెప్తున్నాడు, ఎవడైనాను దప్పిక కొని ఉంటే నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనుడి. ఏది పండుగ? క్రైస్తవునికి ప్రతి ఆదివారము కూడా ఒక పండుగ. ఇప్పుడు ఆయన దగ్గర మనం తీర్చుకునే దప్పిక ఏంటి? ఆయన శరీరమును ఆయన రక్తమును పానీయము చేయుట.
అందుకే మీరు 4వ అధ్యాయం యోహాను సువార్తకు వెళ్తే ఎక్కువ శాతం ఈ దప్పికను గురించి, జీవజలముల గురించి యోహాను సువార్తలోనే రాయబడ్డాయి. నీళ్ళకొచ్చింది ఆ 4వ అధ్యాయంలో ఆ స్త్రీ ఆమెను దాహం అడుగుతుంది ప్రభుల వారిని. అయ్యా, ప్రభు అడుగుతున్నాడు ఆమెను, అమ్మ దాహమే అని అడుగుతున్నాడు. మీరేమో యూదులు, మేమేమో సమరయులము, మీకు మేము ఎలాగ దాహం ఇవ్వాలి? వాళ్ళిద్దరి మధ్య ఒక ప్రశ్న. యేసు ప్రభు అంటున్నాడు, నీవిచ్చే నీళ్లు తాగితే మరలా దాహం వేస్తుంది, నేనిచ్చి నీళ్లు తాగువాడు ఎప్పుడు కూడా దప్పిక కొనడు అన్నాడు. ఆమె అంటుంది, రోజు వచ్చి బావి దగ్గర నీళ్లు చేదు కొనుక్కోకుండా ఆ నీళ్లు కొన్ని నాకు ఇవ్వయ్యా అని అడిగింది. నువ్వు వెళ్ళి నీ భర్తను తీసుకురాపో అని అంటే, నాకు భర్త లేడు అని నిజము చెప్పిందండి. ప్రభునందు ప్రియులారా, ఆమె బ్రతుకు తప్పట అడుగులు వేసే తప్పు బ్రతుకు. కానీ ఆమె నోటి వెంట ఏమొస్తుంది? సత్యం వస్తుంది. ఈరోజు ప్రభువును ఆరాధించే వాళ్ళ నోటి వెంట అబద్ధాలు వస్తున్నాయండి. తప్పుడు బ్రతికి బ్రతికి ఆమె నోటి వెంటనే సత్యం వస్తే, సత్యదేవుణ్ణి ఆరాధించే వాళ్ళ నోటి ఎంత సత్యం రావాలి? కానీ నిత్యము ప్రార్థన చేస్తూ దేవుని స్తుతిస్తూ అబద్ధం, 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 అసహ్యమైనవి. ఆయా ప్రభు అన్నాడు, నువ్వు చెప్పింది కరెక్టే. ఆమె జీవితం అంతటినీ చెప్పగానే ఆమెకున్న ఆత్మదాహము తీర్చుకోవడానికి ఊర్లో వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి, ఈయన కాదా మెస్సయ్య, మనం ఎదురు చూస్తున్నది ఈయన కోసము కాదా అని ప్రకటించడం ప్రారంభించింది. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని యొద్దకు వస్తే స్వస్థపరిచి బాగు చేస్తాడు. దేవుని యొద్దకు వస్తే విశ్రాంతిని ఇస్తాడు. దేవుని యొద్దకు వస్తే సారాన్ని అనుభవించేటట్టు చేస్తాడు. దేవుని యొద్దకు వస్తే దప్పిక తీర్చి సంతోషాన్ని ఇస్తాడు. మహాగణుడవైన దేవ, మహోన్నతుడవైన పరలోకపు తండ్రి, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని యాకోబు భక్తుడు అంటున్నాడు. మీ యొద్దకు వస్తే ఏ మేలులున్నాయో నాతో మాతో మీరు సూటిగా మాట్లాడారు. మీ యొద్దకు వస్తే స్వస్థపరుస్తానన్నావు నాయన, బాగలేని బ్రతుకులను బాగు చేస్తానన్నావు. నిజమే తండ్రి, బాగు చేసే దేవుడవు నీవు.
మీ యొద్దకు వస్తే విశ్రమమును అనుగ్రహిస్తానన్నావు. తండ్రి, మీ యొద్దకొచ్చి విశ్రాంతిని అనుభవించినట్లు సహాయం చేయండి. మీ యొద్ద సారవంతమైన జీవితం ఉంది. మీ యొద్ద మా ఆత్మకు కావలసిన దప్పిక తీర్చబడుతుంది. కావున తండ్రి, ఈ వాక్యమైన బిడ్డలు ప్రకటించే దీన సేవకుడు ఎల్లప్పుడూ మీ యొద్ద నివసించినట్టు, మరియవలే మీ పాదాల చెంత నివసించినట్లు తండ్రి మీరు కృప చూపండి. విన్న వాక్యము అపవాది దొంగిలించుకోకుండా ప్రకటించబడిన పరలోకపు సంగతులు సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయండి. ఇంతవరకు మీ సన్నిధిలో చేసిన ప్రతి ప్రార్థనలు విన్న దేవుడు అయినందుకై స్తుతులు చెల్లిస్తూ, మరింతగా మా ప్రార్థనా జీవితాన్ని మెరుగుపరిచి మీతో సహవాసాన్ని పెంపారించుకున్నట్లు సహాయం చేస్తూ రమ్మని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ మనవులన్నీ కూడా మా ప్రభువును మీ ప్రియ కుమారుడునునైనా యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.